ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ 2025 సంవత్సరం ఆగస్టు 31వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 12 గంటల నుండి రాత్రి 9 గంటల 30 నిమిషాల లోపు జరగబోయేది ఇదే. అయితే వీరి యొక్క లైఫ్లో ఈరోజు దినఫలాల్లో ఏం జరుగుతుంది, మధ్యాహ్నం 12 గంటల నుండి రాత్రి 9 గంటల 30 నిమిషాల లోపు ఎటువంటి సంఘటనలు వీరి యొక్క లైఫ్లో కనిపిస్తున్నాయి, ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల పరిస్థితులు అయితే కుంభరాశి వారు చూడబోతున్నారు. అదేవిధంగా కుంభరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ పాత బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. అలాగే క్రమశిక్షణతో నిరంతర నూతన విజయాల కోసం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. అలాగే వీరి యొక్క లైఫ్లో కష్టాలు ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవాలి. సమస్యలు కూడా వీరికి ఎక్కువగానే వస్తూ ఉంటాయి. అయినప్పటికీ వీరు వారికి వచ్చినటువంటి సమస్యలను అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. అవసరం ఉన్నప్పుడు ధనం వీరికి అస్సలు లభించదు. కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి తోడ్పడే అవకాశాలు కూడా ఉంటాయి.
సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల వీరికి అన్యాయం జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఇతరుల పక్షపాత బుద్ధికి బాగా నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం వీరికి చేకూరుతుంది. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల వీరికి ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి మేలు చేసేవిగా ఉంటాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతూ ఉంటారు. తమ సంతానం, ఆత్మీయులు, అలాగే సొంత వారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, వారిని రక్షించడానికి అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. వ్యాపారంలో వీరి అంచనాలు నిజమై మంచి లాభం, మంచి పేరు వస్తుంది. అలాగే వీరు సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయత్నాలు, ప్రయోగాలు చేసి ఇబ్బందులు గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. భూముల విలువ పెరగటం వల్ల ధనవంతులయ్యే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తూ ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025 సంవత్సరం ఆగస్టు 31వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే ముఖ్యంగా మీకు కొన్ని అనుకూలంగా, కొన్ని ప్రతికూలంగా ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం 12 గంటల నుండి రాత్రి 9:30 లోపు ఒక ఊహించని సంఘటన జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. కుటుంబ జీవితానికి కానీ లేదా కుటుంబ సభ్యులకు కానీ సంబంధించినటువంటి ఒక పెద్ద సమస్య, ఆ సమస్యకి పరిష్కారం అనేది మరొక సమస్యతో ముడిపడి ఉంది. కాబట్టి ఆ సమస్యకి పరిష్కారం దొరకడం ఇక అసాధ్యమని మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. అటువంటి పెద్ద సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. ఈరోజు మధ్యాహ్నం 12 గంటల నుండి రాత్రి 9:30 లోపు ఊహించని విధంగా మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా కానీ లేకపోతే కొత్తగా మీ యొక్క లైఫ్లోకి వచ్చిన వ్యక్తుల ద్వారా కానీ ఆ సమస్యకు పరిష్కారాన్ని అయితే మీరు ఖచ్చితంగా కనుక్కుంటారు. ఇది మీకు చాలా సంతృప్తికరమైనటువంటి విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ సమస్య ఒకటి కాదు, రెండు కాదు, చాలా రోజుల నుండి మీరు అనుభవిస్తున్నారు. ఆ సమస్యకు పరిష్కారం మీ యొక్క లైఫ్లో ఇక అసాధ్యమని కూడా మీరు మెంటల్గా ఫిక్స్ అయ్యారు. అటువంటి సమస్యకు పరిష్కారం అయితే ఈరోజు దినఫలాల్లో మీకు లభించబోతుందని చెప్పుకోవచ్చు. అది కుటుంబ సభ్యులకి, కుటుంబానికి సంబంధించినటువంటి అతిపెద్ద సమస్య. అలాగే కుంభరాశి వారికి మిగిలిన అంశాలు చూస్తే కనుక చాలా కాలం క్రితం విడిపోయినటువంటి బంధాలు తిరిగి పునరుద్ధరించబడే అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అంటే మీ యొక్క కుటుంబ సభ్యులతో కానీ, స్నేహితులతో కానీ, సన్నిహితులతో కానీ, లేదా బంధువులతో కానీ చాలా కాలం నుండి మీరు దూరంగా ఉంటున్నారు. కొన్ని మనస్పర్ధల కారణంగా విడిపోయారు. అటువంటి బంధువులతో తిరిగి మీ యొక్క బంధాన్ని కలుపుకునే ఒక మంచి అవకాశాన్ని అయితే భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీ యొక్క లైఫ్లో మీరు అద్భుతమైన ఫలితాలను అయితే ఖచ్చితంగా చూస్తారు.
అలాగే కుంభరాశి జాతకులు ఎవరైతే నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఉన్నారో ఈరోజు దినఫలాల ప్రకారం మంచి అవకాశం మీ ముందుకు వస్తుంది. అంటే మీ యొక్క ఉద్యోగ జీవితంలోని ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఒక పని మీకు అప్పగించబడుతుంది. ఆ పని మీరు సక్సెస్ఫుల్గా పూర్తి చేశారంటే ప్రమోషన్ కానీ ఆర్థిక పెరుగుదల కానీ మీకు లభించే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. కానీ కొన్ని విషయాల్లో మీరు కాంప్రమైజ్ కావాలి. అంటే మీకు ఒక ఉద్యోగ అవకాశం వస్తుంది, కానీ మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే ప్యాకేజ్ విషయంలో కానీ లేదా పొజిషన్ విషయంలో కానీ మీరు కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. ఈ విషయంలో తగిన జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే శత్రువుల వల్ల మీరు మోసపోయే ప్రమాదం కూడా ఈరోజు దినఫలాల్లో మీకు రాత్రిలోపు కనిపిస్తున్నాయి. అదేవిధంగా కుంభరాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసను పఠించండి. అదేవిధంగా మీకు తోచినంతలో అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టండి. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం వల్ల మీరు చేసిన పాపాలన్నీ తొలగిపోయి మీకు అంతా మంచిగా జరుగుతుంది. అదేవిధంగా మీ ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న కష్టాలు తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఆగస్టు 31వ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు ఈ విధంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.